పట్టణం రాత్రి 9 గంటలకు నిద్రపోవడం ప్రారంభిస్తుందని భావించి రాత్రి 9 నుండి ఉదయం 6 వరకు పరివాహక ప్రాంతాలను నైట్ ఎకానమీగా మార్చే ప్రతిపాదనను సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ పరిష్కారం ద్వారా నగరంలోని హోటల్స్, ఫుడ్ కోర్టులు మరియు కల్చరల్ యాక్టివిటీలను 24 గంటలుగా అందుబాటులో ఉంచి నగర జీవనశైలి, ఆర్థిక కార్యకలాపాలను అభివృద్ధి చేయడం లక్ష్యంగా పెట్టారు. రాత్రి సమయంలో కూడా భద్రతా ఏర్పాట్లను మరియు పార్కింగ్ సౌకర్యాలను పెంచి పౌరులు సౌకర్యంగా, ఆనందంగా నైట్ ఎకానమీని ఆస్వాదించగలిగేలా చర్యలు తీసుకోవాలని సీఎం సూచించారు. ఈ కొత్త వ్యూహం నగరానికి కొత్త ఆర్థిక అవకాశాలను తీసుకురావడంతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలకు ప్రోత్సాహం కలిగిస్తుంది అని ఆయన తెలిపారు.
మూసీ నది పరివాహక ప్రాంతాన్ని నైట్ ఎకానమీగా మారుస్తా అని చెప్పిన అధ్యక్ష, పట్టణమంతా రాత్రి 9 గంటలకు నిద్రపోతే రాత్రి 9 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు.